హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇప్పుడు బొంబాయి రవ్వతో కేక్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఇది ఎలా చేయాలనేది చివరి వరకు చూడండి. వీడియో అస్సలు స్కిప్ చేయకండి, అప్పుడే పూర్తిగా అర్థమవుతుందనమాట. ఇంట్లో చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇంట్లో చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఇంకా మా పాపకైతే ఫీవర్ వచ్చింది, బయట తీసుకొస్తే ఇంకా ఎగ్స్ అవి వేస్తారు కదా అని చెప్పి నేను ఇంట్లోనే చేస్తున్నా. దీనికోసం అయితే మిక్సీ జార్ తీసుకొని 1 కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నా. ముప్పావు కప్పు వచ్చేసి షుగర్ అయితే తీసుకున్నా. షుగర్కి బదులు బెల్లం కూడా వాడుకోవచ్చు. ఇది మిక్సీ పట్టి ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత హాఫ్ కప్ అయితే పెరుగు వేసుకుంటున్నా. అన్నీ ఒకేసారి మిక్సీ పట్టుకోవచ్చు, కానీ ఇంకా నాకైతే మిక్సీ హీట్ అవుతుందని చెప్పి నేను సపరేట్గా పట్టుకుంటున్నా. ఇప్పుడు పెరుగు కూడా దీంట్లో వేసుకొని ఇదైతే బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇది బొంబాయి రవ్వ కదా, ఊరికే పేల్చేస్తుంది అనమాట, వాటర్ అయినా ఏదైనా కూడా. ఇంకా ఇప్పుడైతే హాఫ్ కప్పు ఆయిల్ వేసుకుంటున్నా, ఫ్లేవర్ లేని ఆయిల్. కొద్దిగా వెనిలా ఎసెన్స్, కొద్దిగా బేకింగ్ పౌడర్, కొద్దిగా వంట సోడా ఇవి వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి 1 కప్ అయితే పాలు తీసుకున్నా, కొద్దిగా వేసుకొని కలుపుకుంటున్నా. మరి చూసుకుంటూ మళ్ళీ వేసుకొని కలుపుకోవాలన్నమాట. అది బొంబాయి రవ్వ కదా, కొంచెం ఎక్కువగానే పడుతుంది అనమాట. నార్మల్గా కొంచెం మైదా కానీ లేదంటే గోధుమ పిండితో చేసినప్పుడు హాఫ్ కప్ అయితే పడతాయి 1 కప్కి. ఇదైతే బొంబాయి రవ్వ కదా, ఎక్కువగా పీల్చేస్తుంది, అందుకే 1 కప్ అయితే తీసుకున్న పాలు చూస్తూ వేసుకొని కలుపుకోవాలన్నమాట. చూడండి, మిగతా పాలు కూడా పోస్తూ కలుపుతున్నా. ఇదంతా బాగా కలిసేంత వరకు అయితే కలుపుకొని ఒక 20 మినిట్స్ అయితే పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా కలిపి ఒక 20 మినిట్స్ పక్కన పెట్టుకొని కేక్ ప్యాన్ ఉంది కదా, ఇంకా దీనికైతే ఆయిల్ అప్లై చేసుకోవాలి. మనకు కేక్ అనేది నీట్గా అంటకుండా రావాలంటే ఇలా అప్లై చేసుకొని కొంచెం గోధుమ పిండి లేదంటే మైదా వేసుకొని ఇలాగ ప్యాన్ మొత్తం అప్లై చేసుకోవాలి. అప్పుడే కేక్ అనేది అంటకుండా మాడకుండా నీట్గా వస్తుంది. ఇప్పుడు రెడీ చేసుకున్న ఈ బ్యాటర్ ఉంది కదా, దీంట్లోకి అయితే డ్రై ఫ్రూట్స్ ఏవి ఉన్నా కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే జీడిపప్పులు, టూటీ ఫ్రూటీ ఉంటే వేసుకుంటున్నా. ఇంకా జీడిపప్పులుగా ఇంకా బాదం పప్పులు ఏవన్నా కూడా డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. నా దగ్గర ఇవి రెండే ఉన్నాయి అందుబాటులో, నేనైతే అందుకోసం ఇవే వేస్తున్నా. మీ దగ్గర ఏ ఉంటే వేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడైతే ఇది మొత్తం దీంట్లోకి అయితే కేక్ ప్యాన్లోకి వేసుకోవాలి. పైనుంచి కూడా నేను ఇంతకుముందు వేసా కదా, ఇంకా ఇప్పుడు పైనుంచి కూడా కొద్దిగా డ్రై ఫ్రూట్స్ అను ఈ టూటీ ఫ్రూటీ వేస్తే చూడటానికి బాగుంటుంది కదా, పిల్లలకు కలర్ఫుల్గా ఉంటుందని చెప్పి పైనుంచి కూడా వేస్తున్నా. ఇంకా కిస్మిస్ ఉన్నాయి కానీ అవైతే ఇష్టపడరు మా పిల్లలు, అందుకే నేనైతే అవి వేయట్లేదు. ఇంకా ఇలా 3-4 టైమ్స్ అయితే ట్యాప్ చేసుకోవాలి ప్యాను. లోపల ఎయిర్ బబుల్స్ ఉంటే పూర్తిగా పోతాయి అన్నమాట. ఇప్పుడైతే ఫ్రీ హీట్ చేసుకున్నా, ఒక 10 మినిట్స్ ముందే పెట్టుకున్నా. కుక్కర్ గిన్నెలోకి అయితే ఒక స్టాండ్ పెట్టుకున్నా. స్టాండ్ పెట్టుకొని మన కేక్ ప్యాన్ ఉంది కదా, ఇదైతే దాంట్లో పెట్టుకోవాలి. కాలుతుంది నాకైతే ఈ కుక్కరు, ఆల్రెడీ బాగా హీట్ అయింది కదా, 10 మినిట్స్ ముందే పెట్టుకున్నాను అనమాట. ఇంకా దీంట్లోకి అయితే పెట్టేసుకొని ఇంకా మూత నార్మల్గా మూత పెట్టి అయితే మీడియం ఫ్లేమ్ పెట్టి ఒక 40 మినిట్స్ అయితే బేక్ చేసుకోవాలి. ఒక 15 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఉందన్నమాట కేకు.
20 మినిట్స్ తర్వాత చూస్తే ఇంకా ఇలా 20-25 మినిట్స్ తర్వాత చూస్తే అయితే ఇలా ఉంది. చూడండి, చుట్టూ అయితే అయింది కానీ మధ్యలో అయితే అంటుకుంటుంది. ఇలా అయితే అంటుకోకుండా నీట్గా రావాలి, అప్పుడే కేక్ రెడీ అయినట్లు అనమాట. ఇంకా ఇప్పుడైతే కేక్ రెడీ అయింది. ఫ్యాన్ కింద అయితే పెట్టేసినాం అనమాట. ఇది కొద్దిగా చల్లగా అయిన తర్వాతే మనకు నీట్గా వస్తుంది. వేడిగా ఉన్నప్పుడు మనం తీసుకుంటే ఫ్యాన్ కంటితే అంటుకుపోతుంది అనమాట. ఇంకా పూర్తిగా చల్లగా అయిన తర్వాత డిమోల్డ్ చేస్తున్నారనమాట మా పిల్లలు. చూడండి ఆడుకుంటున్నారు దీన్ని తీయడానికి. ఎంత బాగా వచ్చింది కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.